ఒక పచ్చని అడవిలో చిన్ని అనే ఒక చిన్న చిలుక ఉండేది. చిన్ని చాలా ముద్దుగా ఉండేది. తన ఎర్రని ముక్కు, నీలిరంగు రెక్కలతో, మెరిసే కళ్ళతో ఎప్పుడూ సంతోషంగా తిరుగుతూ ఉండేది. తను ఎప్పుడూ పాటలు పాడుతూ అడవిలోని జంతువులతో ఆడుకునేది. అలా ఆడుతూ సరదాగా ఉండే చిన్ని పాటు ఒక మాయ చెట్టు కూడా ఉండేది. ఆ చెట్టు చాలా పాతది, కానీ తనకు ప్రత్యేకమైన శక్తి కలిగింది. ఎవరికైనా మంచి మనసుతో సహాయం చేసినప్పుడు ఆ చెట్టు వారికి బంగారు ఆకులు ఇచ్చేది. ఒకరోజు చిన్ని చిలుక గాల్లో ఎగురుతూ ఉండగా ఒక చిన్న ముంగిస కనిపించింది. తను తన దగ్గరికి వచ్చి, ఏమైంది ముంగిస, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. ముంగిస అందుకు, నా తల్లి చాలా అనారోగ్యంగా ఉంది, తనకు తినడానికి ఏమీ లేదు అని చెప్పింది. చిన్ని చిలుక తన దగ్గర ఉన్న చిన్న పండు తీసి ముంగిసకిచ్చింది. ఇది తినిపించు, నీ తల్లి బాగుపడుతుందని చెప్పింది. ముంగిస ఆనందంతో నవ్వింది. ఆ మాయా చెట్టు, చిన్ని, నీ మంచి మనసు చూసి నేను ఆనందపడ్డాను, నీకు చిన్న కోరిక కోరుకో అంది. అందుకు చిన్ని, ఈ అడవిలో ఎవరికి ఆకలి ఉండకూడదు అని చెప్పింది. అప్పుడే ఆ చెట్టు ఆకులు బంగారు రంగులో మారాయి. అడవంతా పండ్లు పువ్వులతో పుట్టాయి. పక్షులు, జంతువులు అందరూ సంతోషంతో తిన్నారు. మాయ చెట్టు ఆకులు చిన్నగా, మెల్లగా సాధారణంగా మారాయి. చిన్ని ప్రతిరోజు చెట్టు దగ్గరకు వచ్చి పాట పాడేది. చెట్టు గాలిలో ఊగుతూ సంతోషపడేది. ఇక అప్పటి నుంచి అడవిలో ఎప్పుడూ ఆనందం, స్నేహం నిండిపోయింది. జంతువులందరూ చిన్ని చిలుకకు మన అడవి దేవత తనే అని చెప్పారు. మంచి మనసు, దయ, సహాయం ఎప్పుడూ తిరిగి మనకు మేలు చేస్తాయి.